హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, కొన్ని రకాల పూజలు కొన్ని చోట్ల చేయాలని ఉంటుందండి. వాటి ద్వారా చాలా అత్యద్భుతమైన శీఘ్ర ఫలితాన్ని కూడా వస్తూ ఉంటుంది. సరే, ఏమి ఆ పూజలు ఎందుకు ఇక్కడ చేయాలి అంటే, ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్ భృగుషట్క దోష నివారణ తీసుకుందాం. భృగుషట్క దోష నివారణ అంటే శుక్రునికి సంబంధించిన దోష నివారణ. ఏదో ఒక తంతు చేస్తారు, పంతుల్లో సంథింగ్ ఎక్కడ ఒక చోట చేస్తూ ఉంటారు. మరి ఇందులో భృగుషట్క దోష నివారణ కొన్ని రూల్స్ ఉంటాయండి. కొన్ని చోట్ల మాత్రమే చేయాలి అని అంటారు. ఎక్కడెక్కడ అంటే సముద్ర ప్రాంతము, అంటే ఇలా సముద్రం ఉన్న చోట, నెక్స్ట్ పర్వత ప్రాంతము, అటవీ ప్రాంతము. అంటే సముద్రము, పర్వతాలు లేదా కొండలు, తర్వాత అడవి, ఈ మూడు ఉన్న చోట కానీ లేదంటే ఈ మూడు చోట్ల కానీ ఈ భృగుషట్క దోష నివారణ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా పెట్టారు అంటే, ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ సముద్రం తీసుకుందాం. సముద్రం అంటే జలం. ఈ జలానికి సంబంధించిన ఆధిపత్యం ఎవరికి వస్తుంది? చంద్రుడికి వస్తుంది. చంద్రుడు మనఃకారకుడు. ఈ మనఃకారకుడైన చంద్రుడు ఇప్పుడు ఆ జాతకంలో రెమెడీస్ చేయడం ద్వారా ఫస్ట్ చూడండి, ఈ ఆ జాతకంలో ఉన్న శుక్రగ్రహానికి సంబంధించిన భృగుషట్క దోషం అంటేనే శుక్రునికి సంబంధించినది. ఎప్పుడైనా కానీ చూడండి, శుక్రచంద్రుల కలయిక మీకు జాతకంలో ఒక రకమైన డైవర్స్ సూచించడము, లేదంటే ఒక రకమైన ఒక డివైడ్ని సూచించడం అనేది జరుగుతూ ఉంటుంది. అది అమ్మాయిలకైనా కానీ అబ్బాయిలకైనా కానీ. ఎప్పుడైతే ఈ జలానికి సంబంధించిన చేస్తామో, జలం దగ్గర చేస్తామో, ఆ శుక్రునికి సంబంధించిన ఆ అపోజిట్ ఎనర్జీ అనేది కూల్ డౌన్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాటర్ అనేది మనకు మూన్ ఇండికేట్ చేస్తుంది. ఇంకొక విషయం, ఇక అటవీ ప్రాంతము అంటారు. ఈ అటవీ ప్రాంతం ఎప్పుడైనా కానీ forest మనకు ముఖ్యంగా కేతుగ్రహానికి సంబంధించి వస్తుంది, అండ్ కుజరాహులకి సంబంధించి వస్తుంది. అంటే దాని మీద కొంచెం విరుద్ధ వాదనలు అనేవి ఉన్నాయన్నమాట. కేతువుకి వస్తుంది, కుజుడికి, రాహువుకి కూడా వస్తుంది. ఒకవేళ మనము ఇలా మల్టిపుల్ గ్రహాలు తీసుకున్నప్పటికీ కానీ శుక్రునికి సంబంధించిన దోషభూయిష్టమైనప్పుడు ఈ గ్రహాల ఈ వీటి వీటి ఆ forest లో చేయడం ద్వారా కూడా ఆ గ్రహాల శాంతి. ఇక తర్వాత వచ్చేసి కొండ ప్రాంతం. కొండ ప్రాంతం అనేది కుజునికి సంబంధించినది. ఎందుకంటే భూమినాథుడు కాబట్టి ఆయన ఎత్తైన పర్వతాలు అవన్నీ కుజుని దగ్గరే ఉంటాయి. కాబట్టి కుజుడు ఒకవేళ శుక్రునితోటి కుజుడు ఉన్నప్పుడు కానీ ఆ హయ్యర్ ఎండ్ ఎనర్జీని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకవైపు కుజశాంతి, ఒకవైపు రాహుకేతు శాంతి, మరోవైపు చంద్రగ్రహ శాంతి. చూసారా, భృగుషట్క దోష నివారణలో ముఖ్యంగా మనం శుక్రుణ్ణి టార్గెట్ చేసినప్పుడు మిగతా గ్రహాల ద్వారా కూడా మనకి ఏదైనా ట్రబుల్ ఉన్నప్పుడు ఈ రకంగా ఇలాంటి మూడు చోట్ల చెబుతా ఉంటారు అనమాట. దీనికి తోడు మనము హవన్లు చేస్తాము, పూజలు చేస్తాము, దాంతో నవగ్రహ శాంతులు ఉంటాయి. సో ఇన్ని రకాలుగా ఆ భృగుషట్క దోషము అనేది మనకు క్లియరెన్స్ అవుతుంది అని చెప్పేసి శాస్త్రం చెబుతా ఉన్నారు. సో ఈ విధంగా ఈ మూడు చోట్ల కూడాను మనకు ఈ భృగుషట్క శాంతి అనేది చేపిస్తూ ఉంటారు. మరి మీలో ఎవరైనా భృగుషట్క శాంతి చేయించుకున్నారా, నిజంగా ఇలా మూడు చోట్ల చేశారా అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీకు తెలిసిన మూడు ప్రాంతాలు కలగలిపిన ఊర్లు ఏమైనా ఉన్నాయా చెప్పండి. నాకు తెలిసి అయితే శ్రీశైలం ఒకటి, ఎందుకంటే అక్కడ నది ఉంది, కృష్ణా నది ఉంది, పర్వతం ఉంది, అటవీ ప్రాంతము ఉంది. ఇక కామాఖ్య కూడా మూడు, బ్రహ్మపుత్ర నది వస్తుంది, తర్వాత నీలాచల్ పర్వతాలు ఉన్నది, అది అడవి ప్రాంతం కూడా ఉందన్నమాట. ఇలా మీకు తెలిసిన ఏదైనా క్షేత్రాలు ఇలా మూడు కలగలిపిన ఉంటే మీరు కామెంట్ చేయండి. దీని ద్వారా తెలియని వాళ్ళు కూడా ఎక్కడైనా కానీ మనకు లోకల్లో ఉన్నా కూడా అక్కడ ఈ పూజలు చేసుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇలా not only భృగుషట్క దోషం అండి, ఈ బేసిక్గా సముద్రం అనేది అత్యంత అంటే చంద్రుడిని ఎక్కువగా రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది అనమాట. మనఃకారకమైన ఈ చంద్రుడు ఈ సముద్రం దగ్గర చేయడం ద్వారా మనకు చాలా హయ్యర్ ఎండ్ ఎనర్జీ మనకులోకి ఇన్సర్ట్ అవుతా ఉంటుంది అనమాట. అందుకు సముద్రం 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 దగ్గరే చేస్తారు. మీరు పూర్వకాలకంలో కూడా చూడండి, పెద్ద పెద్ద హవన్లు అనేటివి అంటే మనకి ఈవెన్ సినిమాల్లో కూడా చూస్తుంటారు కదా, ఎన్టీఆర్ గారి సినిమాల్లో కూడా, రావణాసురుని సినిమాల్లో కూడా వాళ్ళు సముద్రం దగ్గరే వచ్చి పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే సైకత లింగము అదంతా పెద్ద పెద్ద కాన్సెప్ట్లేండి. సో ఇలా సముద్రం దగ్గర చేయడం ద్వారా చాలా అత్యద్భుతమైన మనసు అనేది యాక్టివేట్ అవుతా ఉంటుంది అన్నమాట. That is the main reason. So ఇలా సముద్రము, పర్వతము, అటవీ ప్రాంతానికి రకరకాల గ్రహాలతోని ముడిపడి ఉందన్నమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు కూడా ఎవరైనా సముద్రం దగ్గర పర్ఫామ్ చేస్తున్న వాళ్ళైతే కింద కామెంట్ చేయండి. So thanks for watching.